హలో హలో వంశన్న, హలో.
హలో.
లైవ్ అయిందా?
అయింది, ఐదు సెకండ్లు అయింది. నేను కళ్యాణ్ బ్రో ఆక్వర్డ్ చూసుకుంటున్నాం. సో నాకు మొన్న పిటిషన్ వచ్చింది. చాలామందికి తెలుగు రాష్ట్రాల్లో చాలా క్వశ్చన్స్ ఉన్నాయంట మిమ్మల్ని అడగడానికి. అది వాళ్ళకి ధైర్యం సరిపోక మ్యాటికి పంపిస్తే మనోజ్ అశోక్ని మాట్లాడాను. వాళ్ళు మాకు ధైర్యం లేదు మామ, నువ్వే చేసుకొని నన్ను పంపించారు. సో ఈ క్వశ్చన్స్ నావి కాదన్నా, అడిగేది మాత్రం నేనే, నాకు ఈ క్వశ్చన్ సంబంధం లేదు. ఫస్ట్ క్వశ్చన్, అసలు మీకు మీడియా మీద ఎందుకన్నా కోపం అని ఉంది?
మీడియా మీద కోపం ఏం లేదే ఎప్పుడు. అంటే మీడియాతో ఎప్పుడు నా క్యూ అండ్ ఏ సెషన్స్ కానీ నా ఇంటరాక్షన్స్ అన్నీ ఫన్ టోన్లోనే అవుతాయి. ఇప్పుడు వాళ్ళు ఏదన్నా ఎటకారంగా అడిగితే నేను వాళ్ళు ఎటకారంగా చెప్తాను, అంతే తప్పితే మనకేముంటుంది మీడియాతో విరోధం?
ఈ ఆన్సర్ని అలా అలాగ ఉంచుతానా, మీకేమనిపిస్తుంది? వంశాలకి మీడియా అంటే కోపం ఉందా లేదా?
లేదు. లేదనిపిస్తుంది. అంటే కొంచెం వాళ్ళతో ఆడుకోవడం ఇష్టమేమో.
లేదు అని చెప్పకపోతే నెక్స్ట్ వీక్ సితారా సినిమా లేదు, అదే కదా?
ఆ, అట్లే లేదు. ఏ లేదు మామ, అంటే కొన్నిసార్లు మీడియాని అప్రిషియేట్ చేసిన కానీ అట్లాంటివి కూడా ఉన్నాయి. బట్ కానీ ఎక్కువ తిట్టినట్టే ఉంటుందన్న. అదే
తిట్టినట్టే ఉంటుంది. అంటే ఇప్పుడు వాళ్ళు అడిగిన క్వశ్చన్ కదా మనం ఆన్సర్ సమాధానం చెప్తాం.
ఆన్సర్ కరెక్ట్.
ఇప్పుడు వాళ్ళు ప్రేమగా క్వశ్చన్ అడిగితే మనం ప్రేమగానే సమాధానం చెప్తాం.
ఎస్,
వాళ్ళు ఏదన్నా వెరైటీగా అడిగారు అనుకో, మనం అలా వెరైటీగా చెప్పకపోతే అనవసరంగా మనం వాళ్ళకి దొరికినట్టు అవుతుంది కదా.
దొరికినట్టు అవును, యాక్సెప్ట్ చేసినట్టు.
ఇది నా క్వశ్చన్ కూడా అన్న, చాలా పర్సనల్ ఇంట్రెస్ట్ ఉంది. మొన్న బోనీ బాబాయ్తో ఏదో ఇన్సిడెంట్ ఒకటి జరిగింది. ఒక ఇంటర్వ్యూలో మీరు ఆయన్ని ఇలా డిస్రెస్పెక్ట్ఫుల్ మాడారని ఇలా చాలామంది చెప్తున్నారు. అసలు అక్కడ ఏం జరిగింది?
అసలు అది ఏం జరిగిందని పక్కన పెట్టు, జాన్వీ కపూర్ లాంటి కూతుర్ని కన్నా ఆయనతో ఎవడన్నా గొడవ పెట్టుకుంటాడా? అసలు ఎవడన్నా గొడవ పెట్టుకుని కానీ ఆయన ఏమన్నా అంటాం కానీ జరుగుతుందా? అది అది కూడా ఆలోచించకుండా ఆ కామన్ సెన్స్ లేకుండా మీడియాలో అందరూ నేను బోనీ కపూర్ గారిని డిస్రెస్పెక్ట్ చేశాను అంటున్నారు. అసలు కామన్ సెన్స్ మిగతా ఇష్యూ అంతా పక్కన పెట్టు, జాన్వీ కపూర్ లాంటి అమ్మాయిని ఫాదర్ ఆయన ఆయన ఎవడన్నా డిస్రెస్పెక్ట్ చేస్తాడో చెప్పు. ఇంకా తెలి అర్థమైంది నీకు ఆన్సర్, ఇంకా దానికంటే ఏముంటుంది?
వాల్యూ వాల్యూ చాలా వాల్యూ.
కరెక్ట్, చాలా వ్యాలిడ్. కానీ ఒకటైతే నిజమన్నా, ఆ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత బాలీవుడ్ మీడియా వాళ్ళు మీ గురించి చాలా నెగిటివ్ అన్నా సరే తెలుగు రాష్ట్రాలు మిమ్మల్ని రేంజ్లో పొగిడారన్నా.
అవును, అప్పుడు మీడియాతో పాజిటివ్ అయింది.
ఇదైతే నేను అబ్జర్వ్ చేశాను. అప్పుడే మీ పాజిటివ్ అయింది. అది అలా ఇవ్వాలి ఆన్సర్ అని చాలామంది అన్నారు. సో అదే ఒక పాజిటివ్ తీసుకుందాం మనం. మామూలుగా మీకు ఇప్పుడు సప్తసాగర్ దాచేలో లాంటి సాడ్ సినిమాలు నచ్చమంటారు కదన్నా, అది ఎందుకు నచ్చవు మీకు?
నాది ఒకటే ప్రిన్సిపల్, లైఫ్లో ప్రతి ఒక్కడికి చాలా కష్టాలు ఉంటాయి కదా, వాడి పర్సనల్ లైఫ్లో కష్టాలు లేవు అని చెప్తే మనం అది కష్టాలు లేవు అని ఏదైనా మనిషి చెప్తే ఇంకా దేవుడి కింద లెక్క ఆయన.
అవును
అలాంటి దేవుళ్ళని కొంచెం పక్కన తీసి పెడితే ఎవరికైనా లైఫ్లో ఉన్న ప్రాబ్లమ్స్ ఉంటాయి, అందరికీ అవి ఉంటాయి కాబట్టి ఆ ప్రాబ్లమ్స్ని మర్చిపోవడానికి ఒక టూ అవర్స్ థియేటర్లోకి వస్తారు.
అవును
థియేటర్లోకి వచ్చినప్పుడు మ్యాక్సిమం నవ్వించడమో లేకపోతే పెద్ద హీరో సినిమా తీసినప్పుడు ఆ హైస్ ఇవ్వటమోతో ఉంటే వాళ్ళు సాటిస్ఫై అవుతారు కదా.
అవును
వాళ్ళని లోపలికి పిలుచుకుని కూడా మన కష్టాలు చెప్పి వాళ్ళని ఏడిపించడం ఎందుకు అన్న ఉద్దేశం, అంతే తప్పితే అవి నచ్చవు అంటే ఆ ఉద్దేశంలో నచ్చవు.
అవును. అలా చూసుకుంటే Jersey cinema is not all entertainment comedy ఉండే సినిమా కాదు. It is the heart hitting story of a failed man, a failed cricketer. ఆ లెక్కను చూసుకుంటే even that is a story about a sad man.
సాడ్ మ్యాన్ కాదు, the way we ended గౌతమ్కి వేరు. జెర్సీ సినిమా కూడా ఇది నన్ను చాలామంది నేను సప్తసాగర్ గురించి అడిగినప్పుడు అన్నారు, జెర్సీ ఎలా ఎండ్ చేసామంటే సన్ వచ్చి ఫాదర్ గురించి మాట్లాడుతున్నప్పుడు నేను చాలా ప్రౌడ్గా చెప్తున్నాను మా నాన్న గురించి, మా నాన్న ఫైట్ చేస్తూ హెల్త్ ఇష్యూ వలన ఇలా జరిగింది మా నాన్నకి, అంతే తప్పితే మా నాన్నకి అలా జరిగిందని నేను ఎప్పుడు బాధపడలేదు, మా నాన్న ఫైట్ చేస్తూ ఇది చేసాడు, అలా ఒక ప్రౌడ్ మూమెంట్లో హ్యాపీ ఎండింగ్ చేసాం మనం దాన్ని. దానేమో ఒక ఒక ఫెయిల్డ్ క్రికెటర్ లాగా, సక్సెస్ఫుల్ క్రికెటర్ లాగా ఇండియన్ టీమ్కి సెలెక్ట్ అయిన ఒక సక్సెస్ఫుల్ క్రికెటర్ స్టోరీ లాగానే ప్రొజెక్ట్ చేసి ఎండ్ చేసాం దాన్ని ఒక హ్యాపీ ఎండింగ్తో.
ఓకే, హ్యాపీ.
సో ఆ హైతోనే బయటకు వస్తారన్న ఆడియన్స్, బాధతో కాకుండా.
ఇప్పుడు అదే ఈ మధ్య చాలా ఫేమస్ అయింది, మీరు స్టోరీలో లాజిక్స్ ఇలాంటి తొక్కతో లాంటివి అవసరం లేదు అంట అంటారు కదా. అంటే మీరు జనరల్లీ ఏ సినిమా మీ దగ్గరకు వచ్చినా, ఏ స్టోరీ వచ్చినా సరే మీరు అదే అలాగే ఆలోచిస్తారా, లేదా మళ్ళీ ఇది ఒక పెద్ద హీరో సినిమా కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి, లేదా కొత్త యూత్ సినిమా కాబట్టి ఎక్కువ వరి అవ్వక్కర్లేదు అనే పాయింట్ ఆఫ్ వ్యూ ఏమైనా ఉంటుందా?
ఇప్పుడు మ్యాడ్ తీస్తున్నామా లక్కీ భాస్కర్ తీస్తున్నామా అనేది నాకు తెలుసు కదా. ఇప్పుడు లక్కీ భాస్కర్ సినిమాలో ఇప్పుడు I mean story ఏంటి, ట్విస్ట్లు ఎలా రివీల్ అవుతున్నాయి, ఆ సస్పెన్స్ రన్ అవుతుందా లేదా, కాన్ సినిమా తీస్తున్నప్పుడు లాజిక్స్ అన్ని కరెక్ట్గా ఉన్నాయి లేదా, సినిమాటిక్ లిబర్టీస్ తీస్తున్నామా లేదా, అవన్నీ ప్రాపర్గా చూసుకుంటాం. అదే మ్యాడ్ స్క్వేర్ తీస్తున్నప్పుడు అంటే ఇప్పుడు మనం సస్పెన్స్ థ్రిల్లర్ సినిమా తీయట్లేదు, మనం రివీల్ చేసిన పర్లా, ఇప్పుడు ఒక ఫన్ టోన్ సినిమా తీస్తున్నాం, ఒక లాజికల్ అవసరం లేదు. ఇప్పుడు మ్యాడ్ ముగ్గురు కుర్రాళ్ళు నవ్వించారా లేదా అనేది ప్రయారిటీ మనం ఆ సినిమా తీస్తున్న దానికి. ఇప్పుడు ఈ సినిమాలో కూడా ముగ్గురు ఇంజనీరింగ్, ఇప్పుడు నేను ఇంజనీరింగ్ చదువుకుని బాగుపడింది ఏం లేదు, ఇంజనీరింగ్ సంబంధించిన ఉద్యోగం నేను పెద్ద చేసింది ఏం లేదు. సో అలా నాతో పాటు ఒక ముగ్గురు కుర్రోళ్ళు ఇంజనీరింగ్ చేసి ఎందుకు పనికిరాని ముగ్గురు కుర్రోళ్ళు వాళ్ళ ఫ్రెండ్ పెళ్ళికి వెళ్ళి వాడి జీవితంతో ఎలా ఆడుకున్నారు, అక్కడి నుంచి టైంపాస్కి నలుగురు అబ్బాయిలు కలిసి గోవా వెళ్తే ఏం చేస్తారు, గోవా వెళ్ళినప్పుడు సినిమా కాబట్టి ఎంతసేపు వాళ్ళు గోవాలో చేసి చూపించకుండా ఒక చిన్న చూపించాలి కాబట్టి ఒక చిన్న క్రైమ్ యాంగిల్ పెట్టాం. మళ్ళీ క్రైమ్ యాంగిల్ పెట్టాము కదా, నా క్రైమ్ యాంగిల్ ఏంటి సిల్లీగా ఉంది ఇది ఏదైనా రేపు రివ్యూలు రాయడానికి కూడా లేదు. నేనే చెప్తున్నా క్రైమ్ యాంగిల్ చాలా సిల్లీగా ఉంటుంది, అది కూడా కామెడీ కోసం పెట్టిన క్రైమ్ యాంగిలే, కథ ఒక ఒక లేయర్ ఉండాలి కాబట్టి క్రైమ్ యాంగిల్ పెట్టాం, అది సిల్లీగానే ఉంటుంది. దానికి కూడా లాజిక్ ఎతికి అదేంటి స్ట్రెంగ్త్ లేదు క్రైమ్ యాంగిల్లో, లేకపోతే వెనకాల డెప్త్ లేదు. నేనే డెప్త్ లేదు. ఒక నలుగురు కుర్రాళ్ళు గోవా వెళ్ళి టైంపాస్ చేసి ఎంజాయ్ చేస్తూ చేసిన ఫన్ని నెక్స్ట్ ఒక్క హై యాంగిల్లో తీసుకెళ్ళి ఒక హై ఎండ్లో చిన్న క్రైమ్ యాంగిల్ పెట్టి దాన్ని ఫన్ టోన్ చేసాం, వీళ్ళంతో పాటు ఈసారి ఎలా చేశారని. ప్లస్ ఎప్పుడు మ్యాడ్ ఒక విషయం చెప్దాం అనుకున్నాను నేను యాక్చువల్లీ. ఒక నలుగురు అబ్ అబ్బాయిలు అంటే ఫన్ యూత్ సినిమా అంటే అమ్మాయిలతో కలిపి అమ్మాయిల మీద కామెడీ లేకపోతే అమ్మాయిలతో చేసే అన్నీ చూస్తున్నాం కదా. యూ ఇది మ్యాడ్ స్క్వేర్ ఎలాంటి సినిమా అంటే ఎక్కువ ఒక నలుగు జనరల్గా మనం ఒక నలుగురు అబ్బాయిలు ఉంటేనే ఎక్కువ టైంపాస్ అవుతుంది మనకి బేసిక్గా కూడా. సరే గ్యాంగ్లో అమ్మాయి ఉన్నా లేకపోయినా లవర్ అనే యాంగిల్ పక్కన పెడితే ఒక నలుగురు అబ్బాయిలు కూర్చుంటే ఎక్కువ టైం పాస్ చేస్తారు, ప్లస్ స్ట్రెస్ రిలీఫ్ కూడా చాలా, నలుగురు అబ్బాయిలు కూర్చొని మాట్లాడుకుంటే ఫ్రెండ్స్ అంతా. అలానే ఒక నలుగురు అబ్బాయిలు ఎంత ఫన్ చేశారు, ఆ నలుగురు అబ్బాయిలు చేసిన ఫన్ ఎంత బాగుంటుంది అనేది ఒక ప్రాపర్ కామెడీ ఫిల్మ్ తీసాం మనం. సో ఇట్లాంటి సినిమాలకి లాజిక్లు ఎతికితే కూడా ప్రాబ్లం అవుతుంది. ఇప్పుడు ఏంటి కళ్యాణ్ నాకు పెట్టిన క్రైమ్ యాంగిల్ ఏంటి అంత సిల్లీగా ఉందని నేనే అన్నాను అనుకో, అన్న మనం మనం ఏమైనా ఓషన్స్ లెవెన్ తీస్తున్నాం అన్న అని అడిగాడు.
అదే మన క్రికెట్ ఆడడానికి గ్రౌండ్ కావాలంతే, అదే అది గ్రౌండ్.
ఆగండి ఆగండి, నాకు ఇంకో క్వశ్చన్ ఉంది. ఇప్పుడు వంశీ అన్న ఓ ప్రొడ్యూసర్ పాయింట్ ఆఫ్ వ్యూ చెప్పారు, ఆయన్ని ఇబ్బంది పెడుతున్నా కాబట్టి మిమ్మల్ని కూడా ఇబ్బంది పెడతా. వంశీ అన్న is producing film, he's clear, ఈ సినిమాని నేను ఇలా ప్రొజెక్ట్ చేస్తానని వంశీ అన్న క్లియర్ ఉంది. But as a writer director మనకి ఎప్పుడు ఒక రైటర్ డైరెక్టర్ అరే కథ లేదు అంటే లోపల ఆబ్వియస్లీ నేను ఇంత రాశాను కదా అని ఫీలింగ్ ఉంటుంది. మీ పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటి ఇప్పుడు సినిమాలో కథ?
ఇదేం కథ రాసావా కళ్యాణ్? నిజం చెప్పు, కామెడీ రాసావా కథ రాసావా?
అదే నా సీన్సే మామ కామెడీ అన్న. అంటే ఇప్పుడు అన్న చెప్పినట్టు అదే అన్న, మన క్రికెట్ ఆడడానికి గ్రౌండ్ కావాలంతే, ఆ గ్రౌండే స్టోరీ.
అవును
బట్ కాకపోతే మామ నాకేమనిపించింది అంటే కథ దాని గురించి మనం పెట్టాలి అని అంటే ఇప్పుడు ప్రతి ఒక్క సీను లీడ్ చేసి దానికి ఏదో ఒక స్టోరీ ఉంటుంది. ఇప్పుడు అన్న ఇందాక స్టోరీ చెప్పినట్టు ముగ్గురు ఫ్రెండ్స్ వచ్చారు, పెళ్ళికి వచ్చారు, అక్కడ నుంచి వెళ్ళారు, దేంట్లో ఇరుక్కున్నారు, బయట పడ్డారు. సో జాతిరత్నాలకి సిమిలర్ కైండ్ ఆఫ్ కథే, డీజే టిల్లు సిమిలర్ కైండ్ ఆఫ్ కథే. కాకపోతే మన దాంట్లో యూనిక్నెస్ ఏంటంటే బెస్ట్ ఫ్రెండ్స్, వాళ్ళ ఫ్రెండ్స్ గుర్తొస్తారు, అరే ఏంద్రా ఇల్లు ఇంత చిల్లర నా కొడుకులు అని చెప్పి వాళ్ళు కాసేపు నవ్వుకోవాలి, ఎంజాయ్ చేయాలి.
అవును
నాకు యాక్చువల్లీ ఇప్పుడు చిల్లర కొడుకులు అన్నాడు కదా, నేను అంటే బాగుండదేమో అని నేను ఆగాను. కానీ అంటే ఒక ముగ్గురు చిల్లర ఎదవలు చేస్తే, అంటే ఇప్పుడు బేసిక్గా ఎవరిలో అయినా చిల్లర ఎదవ ఉంటాడు. అందరు పాష్ ఓ పాష్గా లేకపోతే డిగ్నిఫైడ్గా, గోవా వెళ్ళి డిగ్నిఫైడ్గా ఉండడానికి గోవా వెళ్ళక్కర్లేదు కదా.
అవును, ఎస్
ఇప్పుడు గోవానో బ్యాంకాక్ వెళ్ళి డిగ్నిఫైడ్గా ఉన్నాం అంటే వినటానికి కూడా అసహ్యంగా ఉంటుంది, చెప్పిన వాళ్ళు కూడా నమ్మరు.
అవును
సో ఆ సెన్స్లో వాళ్ళు చేసిన ఫన్ చూడటానికి రావాలంతే.
రావాలి
ఇప్పుడు మనం కొన్ని కొన్ని లైఫ్ రియల్ లైఫ్లో ఉంటాయి కానీ అన్ని మనం చెప్పుకుని నలుగురు ఫ్రెండ్స్ మధ్యలో జరుగుతాయి కానీ మనం బయటకు చెప్పుకోలేము. అట్లాంటి కొన్ని నలుగురు మధ్య ఫ్రెండ్స్ మధ్యలో జరిగే కామెడీలు ఇవన్నీ, అంటే గోవా వెళ్ళిందంటే ప్రతోడు ఎంజాయ్ చేసేస్తాడు, అమ్మాయిలు ఇది ఏదైనా ఒక ఫీలింగ్లో ఉంటారు కదా, ఫ్యామిలీస్ కానీ పేరెంట్స్ కానీ అంత.
యా అవును
అలాంటిది ఏం ఉండదు అక్కడ జరిగి చేసేది లేదు చచ్చేదేం లేదు అన్న ఫన్ యాంగిల్ కొంచెం లార్జర్ ఆడియన్స్కి చూపిస్తానికి ఒక ప్లాట్ఫామ్గా వాడాం మ్యాచ్ స్క్వేర్ని.
అవును.
అది
ఇప్పుడు మనకు తెలిసిందే, ఎప్పటి నుంచో జరుగుతున్న the greatest war is between producers and reviewers.
Reviewers.
The greatest war. నచ్చకపోతే చాలా హార్ష్గా ఇస్తారు, నచ్చితే మాత్రం డెఫినెట్లీ మ్యాడ్ వన్ని చాలా పుష్ చేశారు రివ్యూవర్స్ అండ్ మీడియా వాళ్ళు.
అవును
బట్ ఓకే, ఎక్స్పెక్టేషన్తో వస్తున్న సినిమా Mad two కాబట్టి this always కొంచెం టెన్షన్ ఉంటుంది. ఫస్ట్ టైం కూడా మనం ఇంత టెన్షన్ పడలేదు, సెకండ్ టైం చాలా ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కాబట్టి మనం ఎంత ఇచ్చినా చాలా టైమ్స్ ఇద్దరు ముగ్గురు రివ్యూవర్స్ అరే మేము ఎక్స్పెక్ట్ చేసిన దానికి లేదు అని చెప్పి టొమాటోలు ఇవ్వడము లేదా ఈ టీ కప్పులు పలకొట్టడం ఇలాంటివి జరుగుతున్నాయి. మరి మీకు ఏమన్నా అసలు వరి ఉందా, ఈ రివ్యూవర్స్ ఇలా తక్కువ ఇస్తే ఏంటి పరిస్థితి, దానివల్ల మళ్ళీ ఏమన్నా నంబర్స్ ఎఫెక్ట్ అవుతాయా అని?
నెంబర్స్ రివ్యూస్ ఇవన్నీ అది నెవర్ ఎండింగ్ టాపిక్లే. అది రిలేషన్ ఉంటుందని కొంతమంది, రిలేషన్ ఉండదని కొంతమంది, అది నెవర్ ఎండింగ్ టాపిక్. దానికి ఏమీ అనాలిసిస్ లేదు, ప్రూఫ్ లేదు, ఎవరు అనాలిసిస్ ఏం లేదు. కానీ రివ్యూ మ్యాడ్ స్క్వేర్ని రివ్యూ చేయడానికి నేను I mean నేను వాళ్ళని రిక్వెస్ట్ చేసేది ఒకటే, నవ్వు వచ్చిందా లేదా? మీకు నవ్వు వస్తే మంచి రివ్యూ వేయండి, నవ్వు రాలేదంటే మంచి రివ్యూ వేయకండి. అంతవరకు నేనే చెప్తున్నా మీకు. మీకు నవ్వు తెప్పించడం మా బాధ్యత, నవ్వు తెప్పిస్తామని గ్యారంటీ అను నమ్ముతున్నా నేనైతే. ఎందుకంటే నేను నిన్న ఫస్ట్ హాఫ్ చూసుకున్నాను, అంటే మా డైరెక్టర్ ఇప్పుడు దాకా ఫస్ట్ హాఫే చూపించాడు, ముక్క అంటే సెకండ్ హాఫ్ ముక్కలు ముక్కలుగా చూస్తాం వేరే షూటింగ్ టైం నుంచి ఒక ఫ్లోలో ఫస్ట్ హాఫే చూపించాడు.
సెకండ్
ఇంకా ఫస్ట్ హాఫ్ నేనే, నీకు తెలిసి ఉంటుంది కదా పెళ్ళి ఎపిసోడ్, పెళ్ళి ఎపిసోడ్లో కింద పడి దొర్లి నవ్వాను నేను. అసలు ఏం సౌండ్లు ఏం లేకుండా మామూలుగా నాకు అంత ఈజీగా నవ్వే వచ్చి సావదు. అలాంటిది నాకు నవీన్కి అసలు ఒక థర్టీ మినిట్స్ I mean ఊపిరి అందలేదు నవ్వి నవ్వి. సో అలా నవ్వుతామని గ్యారంటీ నేను ఇస్తా, గ్యారంటీ నవ్విస్తామని, అంతే తప్పితే ఇంకా మిగతా ఈ మీరు వాళ్ళ రివ్యూస్లో వాళ్ళకు ఒక తూకం వేసుకుని కథ ఇలా ఉండాలి, స్క్రీన్ ప్లే ఇలా ఉండాలి, లేకపోతే ప్రొడక్షన్స్ ఇలా ఉండాలి, క్వాలిటీస్ ఇలా ఉండాలి, అలాంటివి వేస్తే నాకు నేనేం గ్యారంటీ చెప్పలేను. కానీ మీ మీ ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అవుతుందో లేదో, మ్యాడ్ స్క్వేర్ మ్యాడ్ తీసింది మనం ఆ రోజు కూడా అదే చెప్పాం, మేము నవ్విస్తాం థియేటర్కి రండి అని. మ్యాడ్ స్క్వేర్ కూడా అదే చెప్తున్నాం, మేము చాలా బాగా నవ్విస్తాం, థియేటర్కి వచ్చి just have fun and go. అది నేను గ్యారంటీ ఇస్తున్నా. సమ్మర్లో పిల్లలందరికీ ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత హ్యాపీగా ఫ్రెండ్స్ అందరూ కలిసి సినిమాకి వచ్చి నవ్వుకుని వెళ్ళండి, అది నేను గ్యారంటీ ఇస్తున్నా. మీకు బాగా నవ్వు వస్తే మంచి రివ్యూ వేయండి, మీకు అంతగా నవ్వు రాలేదంటే అప్పుడు మీ ఇష్టం వచ్చిన రివ్యూ మీరు వేయండి.
గ్యారంటీ ఒకటేనో లేకపోతే లాస్ట్ టైం లాగా నవ్వు రాకపోతే అవునా
ఇది ఈ క్వశ్చన్ అడుగుతుంది. లాస్ట్ టైం అంటే మ్యాడ్ వన్ మనకు చాలా కాన్ఫిడెన్స్ ఉంది, మన మీరు ఎంత కాన్ఫిడెన్స్ చూపించడానికి ప్రెస్ మీట్లో డబ్బులు రిఫండ్ చేస్తున్నారు. మనం మ్యాడ్ టూకి చేసినప్పుడు ఏమనలేదు, దాని మీద చాలామంది అదేంటి వంశీ గారు ఏమనలేదు, ఈసారి భయపడుతున్నారా ఇలాంటివన్నీ వచ్చాయి. ఎందుకు ఏమనలేదు? మీరు అనడం వల్ల ఏమైనా ఇంపాక్ట్ ఉంటుందా, అనకపోవడం వల్ల ఏమైనా ఉంటుందా?
అనకపోవటం మూలాన అంటం మూలాన ఇంపాక్ట్ ఉంటుందా లేదు, కానీ ఆ రోజున the you're all new boys, new director, I was making a small film. నేను I wanted to project in that way that I made a very good small film అని జనానికి చెప్పడానికి. అంటే నేను సినిమా చూసుకున్నాను, నాకు బాగా తెలుసు సినిమా గురించి. సో మనం అనుకున్నది సినిమా గురించి జనానికి కన్వే చేయడానికి నేను ఒక సినిమా తీశాను, I mean నవ్వు వచ్చే సినిమా, మీకు గ్యారంటీగా నవ్వు వస్తుంది, దయచేసి సినిమా చూడండి, మీకు నవ్వు రాకపోతే నేను డబ్బులు వెనక్కి ఇస్తానని చెప్పా. ఇప్పుడు జనంని మీ నాకు నువ్వు అన్నట్టు జనమే ఒక నవ్వు I mean comedy సినిమాని నమ్మి ఆ నమ్మకంతో వస్తున్నారు, ఆ నమ్మకాన్ని గ్యారంటీ నిలబెట్టుకుంటాము. లేదంటే మిమ్మల్ని మీకు ఎలాగో నన్ను ట్విట్టర్లో తిట్టడం బాగా అలవాటు, ఈసారి మళ్ళీ ఇంకా ఇంకొక డోస్ పెంచి తిడుతురు కానీ అంతే తప్పితే, కానీ మీరు డిసప్పాయింట్ అయ్యే సమస్య లేదు. నవ్వటానికి థియేటర్కి రండి, హ్యాపీగా నవ్వి పంపిస్తాము, గ్యారంటీగా నవ్వించి పంపిస్తాము. లేదంటే యాస్టీస్ మీరు అన్న ట్విట్టర్లో ఎప్పుడైనా తిట్టుకోవచ్చు. ఇంకా
వంశీనే కదా మిమ్మల్ని కొంచెం గ్రిల్ చేద్దామని. మామూలుగా బయట మన ప్రెస్ మీట్ చూసినా చాలామంది ఇలా టాక్ ఉంది, కళ్యాణ్ శంకర్ కాంపౌండ్ అంటే సితారానే, దాన్ని బయట సినిమాలు చేయడు అని బయట టాక్ వస్తుంది. దానికి మీ రిప్లై?
బయట మాట్లాడదామా? లేదు లే, అన్నతో కంఫర్ట్గా ఉంటుంది, ఏది కావాలంటే అది ఇచ్చేస్తాడు, చేసుకేసుకోమంటాడు, తర్వాత తిడతానన్న మళ్ళీ.
సో కాన్ఫిడెంట్గా చెప్పేసి అన్నను అడుగుతా, అంటే అన్నను అడిగినా చిన్న బాస్ చిన్నబాబు సార్ ఉంటారు కదా అక్కడ, పెద్ద బాస్ బిగ్ బాస్ ఉంటారు, ఆయన డిసైడ్ చేస్తారు నెక్స్ట్ ఏం చేయాలి ఏంటని.
బిగ్ బాస్. అవును
కంఫర్టబుల్గా ఉంది మామ, అంటే ఏం కావాలంటే అది చేయొచ్చు.
అవును అన్న. ఇప్పుడు సితారా అంటే ఎక్కువ మీ పేరు పడుతుంది, బట్ ఈవెన్ చిన్నబాబు గారు is one of the backbones for Sithara, just like for Harika Hasini. ఒక స్టోరీ వచ్చి ఒకవేళ అది మీకు నచ్చి సార్కి నచ్చకపోయినా, సార్కి నచ్చి మీకు నచ్చకపోయినా, ఆ ఫైనల్ డెసిషన్ అనేది ఎవరు తీసుకుంటారు, లేదా మీ మీరిద్దరు ఎలా డిస్కస్ చేసుకుంటారు? ఒక స్టోరీని వచ్చినప్పుడు మీరు కాల్ చేసి ఇలా బాబాయ్ ఇలా స్టోరీ వచ్చింది బాగుంది అని అలా డిస్కషన్ ఏం జరుగుతుంటుందా?
అంటే ఎప్పుడంతే, ఇప్పుడు కళ్యాణ్ ఫస్ట్ వచ్చి కలిసినప్పుడు వేరే కథ చెప్పాడు, సినిమా కథ, అది తీద్దాం అనుకున్నాం, అది కొంచెం డిలే అయిందని అన్న ఒక కాలేజ్ పిల్లల సినిమా చేద్దాం అంటే సరే చేసేద్దాం, ఒకసారి ఐడియాగా చెప్పాడు, ఐడియా బాగుంది, బాబాయ్కి వెళ్ళి చెప్పి బాబాయ్ ఓకే అని కూడా చేసేద్దాం, అయిపోయింది అంతే. సో సింపుల్ ప్రాసెస్. ఏదన్నా ముందు నేను వింటే ఆయన తర్వాత విన్నా, లేదా నువ్వు వింటే కాన్ఫిడెంట్గా ఉంటే వెళ్ళిపోవాలి, లేదా ఇట్లాంటి సినిమాలు ఆయన జడ్జ్మెంట్ బెటర్గా ఉంటుంది అనుకుంటే ఆయనకే పంపించేస్తా. సో ఆయనే ముందు డెసిషన్ తీసేసుకుంటారు తీసుకుందామా లేదా అని.
ఒకవేళ డిసగ్రిమెంట్ అయితే టై బ్రేకర్ ఎవరైనా ఉన్నారా?
అలా డిసగ్రిమెంట్ అయ్యి ఆపిన సినిమాలు కూడా ఉన్నాయి.
ఓకే, ఇప్పుడు ఫస్ట్ టిల్లు వచ్చింది, దాంతో టిల్లు స్క్వేర్ అని ఈ సీక్వెల్స్కి కొత్త టైటిల్ లాగా టిల్లు టూ కాకుండా టిల్లు స్క్వేర్ అని కొత్త ఒక ఐడియా వచ్చింది. దాని తర్వాత we followed the same sentiment for Mad Square. ఇప్పుడు కింగ్డమ్ బయట టాక్ నడుస్తుంది టూ పార్ట్స్ అని, ఒకవేళ సెకండ్ పార్ట్ వస్తే కింగ్డమ్ స్క్వేర్ అని పెడతారా?
కింగ్డమ్ కింగ్డమ్ అది రూమర్ కాదు, అది యాక్చువల్లీ కథే టూ పార్ట్స్ కథ అది. అలా టూ సెకండ్ పార్ట్ తీయాలి అని ఈ కథను పెంచి ఫస్ట్ పార్ట్ చేసింది కాదు. ఈ ఇక్కడ దాకా నాకు గౌతమ్ చెప్పింది ఈ మనం తీసిన సినిమా పార్ట్ వన్ అండి, ఇక్కడ దాకా ఈ కథ, దాని తర్వాత పార్ట్ టూ అని దాన్ని దాని స్క్రీన్ ప్లే వేరుందండి ఇది అని చెప్పాడు క్లియర్గా. సో అది స్క్వేర్ పెడదామా కింగ్డమ్ టూ పెడదామా ఏంటి అనేది దాని రిజల్ట్ రేంజ్ చూసి దాన్ని బట్టి డిసైడ్ చేద్దాం.
మనం సితార పేజ్లో ఏ పోస్ట్ వచ్చినా సరే ఓ వంద పోస్టుల్లో తొంభై పోస్టులో విడి ట్వెల్వ్ విడి ట్వెల్వ్ వీడియోలు ఉంటాయి. అది చూసినప్పుడు మీకు ఏమన్నా ప్రెషర్ అనిపిస్తుందా అన్న? ఇప్పుడు మీరు సినిమా చూసారు ఇప్పటి వరకు చేసింది ఎలా ఉందో అది?
చూస్తాను. ఆయన నాకు అడిగావు కదా కథలో లాజిక్లు కావాలా ఇది అని. లాజిక్లు, స్క్రీన్ ప్లేలు, గ్రాండియర్, యాక్షను, ఇట్లా ఒక టిక్ బాక్సెస్ ఉంటాయి కదా రివ్యూవర్స్కి కానీ ఆడియన్స్కి కానీ ఒక ఇది అని. అట్లాంటి టిక్ బాక్సులు ఎన్ని పెట్టుకున్నా కింగ్డమ్కి టిక్ చేస్తాం. అట్లాంటి సినిమా నుంచి అవి ఎక్స్పెక్ట్ చేయండి, ఇట్లాంటి సినిమా నుంచి comedy expe comedy cinema comedy expect చేయండి, లాజిక్లు వద్దు, కథలు వద్దు. సో డిఫరెన్స్ ఉంటుంది కదా. అలా అలాంటివి కావాలి. అలాంటి రోస్టింగ్ నన్ను చేయాలనుకున్నా, డైరెక్టర్ని చేయాలనుకున్నా, కథల గురించి, స్క్రీన్ ప్లే గురించి డౌట్స్ అవన్నీ మే థర్టీ పెట్టుకుందాం. మీరు ఎన్ని రకాల డౌట్స్ పెట్టుకుని వచ్చినా, ఎన్ని రకాలుగా మమ్మల్ని రోస్ట్ చేద్దామని వచ్చినా దొరకున్నట్టుగా తీసాం ఆ సినిమాని. అంత హైలో ఉంటుంది ఆ సినిమా. సో అట్లాంటి డిస్కషన్స్ అప్పుడు పెట్టుకోవచ్చు. ఇప్పుడైతే నవ్వుకుంటానికి రండి, నవ్వించి పంపించే గ్యారంటీ మాది, అది షూర్ షార్ట్గా చెప్తున్నాం. మళ్ళీ అది
సితారలో వంశీ గారు ఇలా పర్టికులర్గా ఓన్లీ పెద్ద హీరోలతో చేస్తారనే క్లియర్గా మిత్ బ్రేక్ అయిపోయింది. కొత్త కొత్త హీరోలు వస్తున్నారు, కొత్త కొత్త హీరోయిన్స్ వస్తున్నారు, డైరెక్టర్స్ వస్తున్నారు. ఇప్పుడు నాగవంశీ అనే అతను does he work on combinations or does he work on కథ? కథ నమ్మితే వెళ్ళిపోవడమా లేదా కాంబినేషన్ వర్కౌట్ అవుతుందని నమ్మి వెళ్ళిపోతారా సితారలో?
సి కొన్ని మాస్ పెద్ద హీరో కమర్షియల్ హీరోల్ది we trust the combinations. దాని తర్వాత ఏదన్నా కంటెంట్ నేను నమ్ముకుని వెళ్ళటమే.
ఈ లాస్ట్ టూ ఇయర్స్లో అన్ని కంటెంట్ నమ్ముకుని వెళ్ళినాయే కదా అన్ని. Even when we made mass film like Daaku Maharaj also content మీద, మేకింగ్ మీద, టెక్నికల్ వాల్యూస్ మీద ఎక్కువ స్ట్రెస్ చేసాం. సో ఏదన్నా ఈరోజు తెలుసు కదా రోస్టింగ్ ఎలా ఉంటుందో ట్విట్టర్లో, అందుకని ఆటల్లో ఎంత జాగ్రత్తగా ఉంటే అంత బెటర్ అనేది ట్రై చేస్తున్నాం.
అప్కమింగ్ డైరెక్టర్స్లో మీకు ఇప్పుడు you keep watching all content అన్న, అదే మాకు తెలుసు, మీరు వెబ్ సిరీస్ కానీ సినిమా కానీ వెబ్ ఫిల్మ్ అన్నీ చూస్తారు. అప్కమింగ్ డైరెక్టర్స్లో if you have to pick three, నాకు వీళ్ళు ఎంత నచ్చారంటే కథ ఏంటో వినకుండా నేను సినిమా ఓకే చేస్తాననే ఒక కాన్ఫిడెంట్ కాన్ఫిడెన్స్ క్రియేట్ చేసిన ఒక ముగ్గురు డైరెక్టర్ పేరు.
మనతో పనిచేసిన వాళ్ళ బయట వాళ్ళ?
కొత్త వాళ్ళు అన్న, మనతో ఇంకా పనిచేయని వాళ్ళు.
ఆదిత్య వెరీ ప్రామిసింగ్, కథ నేను విన్నాను, Aditya very promising. I mean కొత్త డైరెక్టర్ కాదు కానీ I mean Anudeep cinema మాత్రం this time audience will be surprised.
Usually
Anudeep cinema Prince కొంచెం సరిగా అనుకున్న రేంజ్లో ఆడపోవడం వలన అనుదీప్ దాని తర్వాత కొంచెం గ్యాప్ వచ్చింది, కానీ అనుదీప్ సినిమా రిలీజ్ అయిన తర్వాత మాత్రం trade and audience will be surprised. I mean బయటది నేను అంతగా ఇంకా ఏం అనిపించలేదు, కానీ మన కాంపౌండ్లో ఇంకా వర్క్ చేయాల్సిన సినిమా, రిలీజ్ అవ్వాల్సిన సినిమాలో మాత్రం మీరు Aditya will be a surprise and Anudeep's next film will be a surprise.
అదేనా ఇప్పుడు జనరల్గా పోయిన రెండు మూడు ఫెస్టివల్స్కి మీకు ఆపోజిట్గా కొన్ని సింపతి కార్డ్స్ వర్కౌట్ అయ్యాయని చాలామంది ఇలా మీడియాలో అడిగారు మిమ్మల్ని, దానికి మీరు అవన్నీ మీరు పట్టించుకున్నారు. బట్ ఏమన్నా మనం కంపారిటివ్లీ మనది ఆబ్వియస్లీ అంత పెద్ద సినిమా కాదు, వేరే సినిమాలు కంపేర్ చేస్తే మనం ఏమైనా అలా సింపతి కార్డ్ ఏమైనా వాడుకోవచ్చు.
అసలు మన సినిమా
అంటే ఈసారి యాక్చువల్లీ నేను అనుకున్నా ఏదైనా సింపతిగా ట్రై చేద్దామని. నిన్న మొన్న గుర్తు నీకు జరిగి నీకు చూసావు లేదో కానీ మన మా రవణ, మైత్రి రవణ విజయవాడ వెళ్ళి మా సినిమా చూడండి, మా సినిమానే చూడండి అని చెప్పాడు.
ఆ హీరో
చూసారా మా మైత్రి రవణ ఎంత అన్యాయం చేశాడు మాకు, మా సినిమా చూడొద్దు అని చెప్పాడు, వాళ్ళ సినిమాని చూడమన్నాడు. మీరందరూ ఇది కొంచెం సీరియస్గా తీసుకుని మా చిన్న సినిమాని ఆయన తొక్కేయకుండా మా సినిమా కూడా చూడాలని అని కోరుకుంటున్నాను నేను. కొంచెం దీనికి ఏమైనా సింపతి జనరేట్ అవుతుందేమో చూడండి.
ర్యాపిడ్ ఫైర్
కొన్ని this are that అనే ర్యాపిడ్ ఫైర్ అనుకున్నాను. దాని ముందు నెల్సన్ గారిది ఎన్టీఆర్ గారిది అని ఏదో బజ్ నడుస్తుంది, దాని గురించి ఏమన్నా?
ఈ సినిమాలో తారకన్న బామర్ది హీరోనే కదా, తను అడగండి ఒకసారి అయ్యిందా లేదా అని, తనకి తెలుస్తుంది కదా.
నేను ఇప్పుడే ఫోన్ చేసి కనుక్కుంటాను. This are that అన్న మీరు చూస్ చేయాలి. గౌతమ్ తిన్నూరి ఆర్ వెంకీ అట్లూరి.
ఇది ఒకసారి ఒకసారి అడిగారు, వెంకీతో ప్రొఫెషనల్ రిలేషన్షిప్ కన్నా పర్సనల్ రిలేషన్షిప్ చాలా ఎక్కువ. సరే సినిమాలు జరుగుతూ ఉంటే అది ప్రొ ప్రొఫెషనల్గా ఆ రిలేషన్ వేరు. గౌతమ్ ఏంటంటే అంత పర్సనల్ లైఫ్లోకి తను అంత సి ఉండదు, తను అంత ఈజీగా ఎవరిని అలా తన లైఫ్ తను చాలా క్లోజ్ బా డోర్స్లో ఉంటాడు. సో ఆ ప్రొఫెషనల్ రిలేషన్ చాలా ఎక్కువ. అంటే గౌతమ్ ఎలా అంటే అసలు ఇక ప్రపంచం తలకిందులైనా మనం ఏదైనా చెప్తే విండు, అలాంటిది ఎంతో కొంత కొంచెం మేము ఏదైనా అడిగితే వింటాడు, అంతవరకు గౌతమ్ రెస్పెక్ట్ ఇస్తాడు.
ఇప్పుడు సితారా ఫిఫ్టీయత్ ప్రొడక్షన్ చేస్తుంది
ఫిఫ్టీ అయితే అనుకోవాలా?
అనుకోండి అనుకోండి.
అనుకోని అనుకోవాలి, చేస్తుంది అనుకోండి.
You have to choose only one hero, N T R గారా పవన్ కళ్యాణ్ గారా?
ఇంకా కళ్యాణ్ గారు నెక్స్ట్ పెద్ద పెద్ద పొజిషన్స్కి పాలిటిక్స్లో వెళ్ళాలని కోరుకోవాలి, కానీ మనం ఆయనతో సినిమా చేయాలని కోరుకోకూడదు. ఆయన మనకి రాష్ట్రానికి ఏం చేస్తారు, నెక్స్ట్ దేశానికి ఏం చేస్తారని కోరుకోవాలి మనం. ఆయన ఆ పొజిషన్కి వెళ్ళిపోయారు కాబట్టి ఫిఫ్టీయత్ సినిమా అంటూ సితారాలో నన్ను యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ జరిగితే అది ఎప్పుడైనా తారక్ అన్న అని కోరుకుంటాను.
చాలా చాకచక్యంగా కవర్స్ మించి ఒక డ్రైవ్ కొట్టిన నాగవంశీ గారు చాలా బాగా ఎస్కేప్ అయ్యారు ఆన్సర్, సేఫ్ ఆన్సర్ చెప్పి. Tillu square or mad square?
Tillu square or mad square? అసలు యాక్చువల్లీ ఈ రెండిట్లో ఏదైనా సెలెక్ట్ చేయడం కంటే నిన్న నేను కళ్యాణ్ కూర్చొని డిస్కషన్ చేస్తున్నాము, మీ ముగ్గురిని సిద్ధుని ఒక సినిమాలోకి ఎలా తీసుకురావాలని. అది టిల్లు క్యూబ్ చేద్దామా మ్యాడ్ త్రీ చేద్దామా ఏంటి అనేది డిస్కషన్లో ఉంది. అది
సో ఈ రెండు కాదు, వస్తే అది అది Siddhu Jonnalagadda or Naveen Polishetty?
అది వస్తే అది Siddhu.
Siddhu. Why why not Naveen Polishetty?
Siddhu is our boy, Naveen is our hero. There is a lot of difference కదా.
Mad బాయ్స్లో మీ ఫేవరెట్?
మ్యాడ్ బాయ్స్లో నా ఫేవరెట్ కళ్యాణ్,
అయ్యో ఒప్పుకోరు, చా మళ్ళీ చాకచక్యంగా కవర్స్ నుంచి ఒక డ్రైవ్.
నువ్వు మరి మీ ముగ్గురులో అని అడగాల్సింది నువ్వు.
మా ముగ్గురులో ఎంఏడి మనోజ్ అశోక్ దామోదర్, నితిన్ రామ్ సంగీత్, ఈ ముగ్గురులో మీ ఫేవరెట్?
ram nithin.
ముందు కనీసం ఏది?
అవునా, మీరే పిక్ చేశారు కూడా, అన్నే పిక్ చేశారు.
ఇప్పుడు
నితిన్
ఆహా కదా, అది మీ చాయిసే కదా.
సంగీత్ నా చాయిస్, నితిన్ బ్రో హారిక గారు చెప్పారు నాకు.
అవును, నేను నితిన్ బ్రో, మీరు అడిగింది. ఆహా
తర్వాత వంశాన్ని మాట్లాడి అవును కలుద్దామని చెప్పేసి వెళ్ళారు. అంటే నితిన్ మామ చేస్తాడని అనుకోం కదా మనం.
ఇప్పుడు నేను Narne nithin అంటే తారకన్న కోసం అన్నాను అంటారు.
అట్లా నేనున్నాను కాబట్టి ఇక్కడ ముందున్నాను అంటారు. అలా వైకుంఠపురం ఆర్ అరవింద సమేత?
అల వైకుంఠపురం అరవింద్ సమేత అంటే నా కూతురా మా అమ్మ అని అడిగినట్టు ఉంది ఇది నాకు. అలాంటి వాటికి ఆన్సర్స్ ఏం లేవు.
ఇది పర్లేదు, మీరు ఆన్సర్ చెప్పొచ్చు. Pushpa two or Baahubali two? ఇది కూడా టఫ్ క్వశ్చనా?
టఫ్ క్వశ్చన్ అంటే ఏం లేదు, అలానేం లేదు. Pushpa two we rooted for Pushpa two ఎక్కువ, ఎందుకంటే ఇండియాలో కైండ్ ఆఫ్ ఇది అది అని.
యా
బాహుబలి టైంకి మనకింత సోషల్ మీడియా ఇది లేదు, సో మనం దాని ఎఫెక్ట్ తర్వాత తర్వాత రాజమౌళి గారు వేసిన ప్లాట్ఫామ్ అంతా తర్వాత అందరం ఎంజాయ్ చేస్తున్నాం, కానీ అప్పుడు అంత ఇది లేదు. కానీ we rooted for Pushpa two lot. Pushpa two హిందీలో బాగా చేయాలి, సో I mean వాళ్ళ పెద్ద పెద్ద హీరోలు చేసిన రికార్డ్స్ అన్ని బ్రేక్ చేయాలని we all rooted for it. కాబట్టి ఎంతో కొంత కొంచెం పుష్ప మీద ప్రేమ ఎక్కువ.
ఇంటర్వ్యూ ముగించే ముందు ఇప్పుడు అడిగినవన్నీ బయట వాళ్ళ క్వశ్చన్స్. ఇప్పుడు చాలామందికి నాగవంశీ గారు పర్సనల్ లైఫ్ గురించి ఎక్కువ తెలియదు. మన పాడ్కాస్ట్ చేసినా సరే చాలా వరకు అక్కడ కూడా మంచి వాల్స్ కట్టేసి మీకు కన్వీనియంట్ ఆన్సర్స్ కొన్ని ఇచ్చారు.
కానీ
ఇప్పుడు మ్యాడ్ అనేది complete youth film, first part మొత్తం కాలేజ్, చిచోరి పనులు, అమ్మాయిలు. మీ లైఫ్లో, మీ కాలేజ్ లైఫ్లో ఒక లవ్ స్టోరీ, చిచోరి పనులు ఏమన్నా ఉన్నాయా?
చిచ్చోరే పనులు అంటే ఏం లేదు, చెప్పాను కదా పెద్ద చదివింది ఏం లేదు కాలేజ్లో కూడా. ఆ sixty percent sixty five percent రావడానికి టైం పట్టింది చాలా. ప్లస్ గొడవలు అంటే ఎప్పుడు ఫస్ట్ నా పేరే ఉండేది. ఏదన్నా I mean out spoken అని ప్రిన్సిపల్ దగ్గరికి వెళ్ళాలన్నా ఏదన్నా పర్మిషన్లకి అన్నిటికీ నన్నే వాడేవారు.
అలాగే
ఇంకా ఇంజనీరింగ్ కాలేజీలో అంటే అమ్మాయిలు ఇవన్నీ ఉంటుంది కదా, జూనియర్లు అమ్మాయిలు బాగుంటారని ఇది అని అదని ఇవన్నీ జరుగుతూనే ఉండేవి.
అదే అవి ఏమున్నాయి లవ్ స్టోరీ.
లవ్ స్టోరీలు అంటూ పెద్ద
నాని అన్న మీరు ఒకే కాలేజ్ ఏదో స్కూల్, ఒకటే స్కూల్ చదివారు.
స్కూల్
మీ ఇద్దరు ఎప్పుడన్నా చిల్లారన్నా స్కూల్ ఏజ్లో?
లేదు లేదు
లేదు అసలు. మీకు ఆయనతో ఏం మెమరీ లేదు స్కూల్లో?
పెద్ద లేదు మెమరీ ఏం లేదు.
ఏం పెద్ద లేదు. మీ మీకు తెలుసా అన్న నాని అన్న?
సేమ్ సెక్షనే ఇద్దరము, అంటే పెద్ద మెమరీస్ ఏముంటాయి స్కూల్లో చదువుకునేప్పుడు.
ఓ సో మ్యాడ్కి థియేటర్కి వచ్చినప్పుడు ఏం ఎక్స్పెక్ట్ చేయాలి అని ఒక final words
We promise we deliver అంతే. అన్న ఏమంటే మేము కామెడీని ఇస్తామని ప్రామిస్ చేస్తున్నాం, కామెడీ రాకపోతే అప్పుడు మాట్లాడదాం కంపల్సరీ.
వంశన్న.
కామెడీ రాకపోతే మాట్లాడేది లేదు, కామెడీ వస్తుంది డెఫినెట్గా, కామెడీ వస్తుంది.
వస్తుంది వస్తుంది
ఆ కామెడీ నవ్వటానికి మాత్రమే రండి, మళ్ళీ మళ్ళీ అదే చెప్తున్నాను. చిన్న క్రైమ్ యాంగిల్ ఉంటుంది సినిమాలో. ఏంటి క్రైమ్ యాంగిల్ ఇంత సిల్లీగా ఉందండి, నేనే చెప్తున్నా క్రైమ్ యాంగిల్ సిల్లీగానే ఉంటుంది. అది సిల్లీగా ఉండి మీరు నవ్వుకోవాలని అలా పెట్టాము, దానికి లాజికల్గా సీరియస్ టోన్లో పెట్టలేదు. ఇప్పుడు మనం ఏమీ అదే రక్త చరిత్ర లాంటి తీయట్లేదు క్రైమ్ యాంగిల్ సీరియస్గా పెట్టడానికి. సో మనం సిల్లీగా ఉండాలనే ఆ సిల్లీ క్రైమ్ యాంగిలే పెట్టాము. అది సిల్లీగా ఉంటుంది అని అంత సిల్లీగా ఉంది అంటే కూడా నవ్వుకుంటారు కూడా. ఎందుకంటే మధ్యలో ఇండియానికి ఎవరు కనుక్కున్నారు, అమెరికాని ఎవరు కనుక్కున్నారు అని కూడా చెప్పాడు మొత్తానికి.
చెప్పాడు అదొకటి
సో అలాంటివి కూడా, అలాంటి చిన్న చిన్న సిల్లీవి కూడా ఉన్నాయి, అవన్నీ చూసి నవ్వుకోండి అంతే, లాజిక్లు ఎతకండి, మీరు నవ్వించే గ్యారంటీ మాది. దయచేసి థియేటర్స్కి వచ్చి నవ్వుకోండి సమ్మర్లో.
జనాలు ఎవరో నవ్వుకుంటారు డెఫినెట్లీ. రివ్యూర్స్లో ఎవరో ఒకరికి మన సినిమా నచ్చదు, వాళ్ళు ఏదో ట్వీట్ మనకి మన సినిమా బాగాలేదని ఏదో పెడతారు. సినిమా రిలీజ్ అయ్యి సక్సెస్ మీట్ తర్వాత మళ్ళీ ఒక ఇంటర్వ్యూ పెట్టుకుని వాళ్ళ ట్వీట్స్ని మనం రివ్యూ చేద్దాం, మనం డైసెక్ట్ చేద్దాం.
మనం
అప్పటి వరకు March twenty eighth Mad Square only in theatres. మీరు ఒకసారి చెప్పండి,
March twenty eighth Mad Square.
మీరు కూడా ఒకసారి
ఇప్పుడు దాకా నేను అదేగా చెప్పాను, మార్చ్ ట్వంటీ ఎయిత్న మ్యాడ్ స్క్వేర్ తప్పకుండా థియేటర్లో చూడండి.
డేట్ చెప్పండి అన్న ఒకసారి అయిపోతుంది.
మా మైత్రి రవి గారు చెప్పినట్టు ఓన్లీ రాబిన్హుడ్ చూడకుండా మా సినిమా కూడా చూసి మా మీద చిన్న పిల్లలతో ఏదో సినిమా తీసాం, మా మీద జాలి చూపిస్తారని కోరుకుంటున్నాను. Thank you.